నమస్కారం, welcome to GK News 9.
ఓకేనా సరే.
నమస్కారం అండి. కరీంనగర్ జిల్లా ఎలక్ట్రిసిటీ వినియోగదారులందరికీ మా కరెంటు TSNPDCL Karimnagar తరఫున అందరికీ నమస్సుమాంజలు. ఈ ఏదైతే ఈ మన వర్షాకాలం స్టార్టింగ్లో మేము లైన్స్ మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. ఈ లైన్స్ మెయింటెనెన్స్లో భాగంగా ఏదైతే ఈ హరితహారంలో పెట్టిన మొక్కలు అవి కొద్దిగా పెద్దగా అయినవి, అవి లైన్స్ అడ్డం ఉన్న వాటిని మేము వాటి కొమ్మలను కొంత తొలగించాల్సి వస్తుంది. వాళ్ళు కొంత ఈ హైట్ తక్కువ ఉండే పెడితే, హరితహారం తక్కువ పెడితే మాకు లైన్స్ కూడా ఇబ్బంది ఉండకపోతుండే. కానీ వాళ్ళ ఉన్న అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు మొక్కలు పెట్టడం జరిగింది. ఈ ఓన్లీ ఇక ముందైనా ఈ నెక్స్ట్ హరితహారంలో కన్సర్న్ ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీ నుంచి కానీ, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మరి పెట్టేటప్పుడు కొద్దిగా లైన్స్ కింద తక్కువ ఎత్తులో పెడితే అటు మాకు లైన్స్కి ఇబ్బంది ఉండదు. తర్వాత ఎందుకంటే ఈ కొమ్మల వలన చెట్లు పెరగడం వలన మా లైన్స్ మీద పడి సప్లై పోవడం, ఇంటరప్షన్ జరగడం వలన వినియోగదారులందరూ ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మొన్న కూడా ఈ మధ్యన గాలివానకు చాలా చోట్ల కొమ్మలు, ఇలా చెట్లు కూడా, కొన్ని పెద్ద పెద్ద చెట్లు కూడా లైన్స్ మీద పడి వాటికి సప్లై చాలామందికి ఇంటరప్షన్ జరిగింది. మరి మా సిబ్బంది అంతా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అవన్నీ తొలగించి వాళ్ళందరికీ కూడా సప్లై రీస్టోర్ చేయడం జరిగింది. దయచేసి మా విద్యుత్ శాఖ తరఫున ఈ హరితహారం పెట్టే మొక్కలు పెట్టే అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ముందైనా పెట్టే వాటిని తక్కువ ఎత్తులో పెరిగే వాటిని line.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.